Hi my YouTube family, welcome back to anulocal trends. ఇది మన స్పెషల్గా మన సబ్స్క్రైబర్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ చాలా యూస్ఫుల్ టిప్స్ అనేది చెప్తాను. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే మా ముందు ఛానల్కి reused అని ఎందుకు వచ్చిందో చెప్తాను. Reused ఎందుకు పడుతుంది, మన chanal monetization ఎందుకు క్యాన్సిల్ చేస్తుంది అని మాత్రం నీకు చాలామందికి డౌట్స్ ఉంటుంది. ఫస్ట్ నాకు కూడా డౌట్స్ ఉన్నాయి, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి వస్తున్నాయి. సో వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ చేసేద్దాం ఈరోజు. అసలు reused ఎందుకు వస్తుంది? మనకి మనకి యూట్యూబ్లో చాలా మనకి ఇలా ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ అని, యూజ్ the sound అని, ఇంకా కొలాబ్ అని, కట్ వీడియోస్ అని ఇలా వస్తున్నాయి కదా. మన ఓన్ వీడియోస్ కాకుండా ఇలా కట్ వీడియోస్ ద్వారా కూడా ఇప్పుడు మానిటైజేషన్ అవుతుంది. నాకెందుకని reused content వచ్చిందంటే, ఫస్ట్ అయితే నా ఛానల్ నేను పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు మానిటైజేషన్కి అప్లై చేయలేదు. కట్ వీడియోస్ కానీ గ్రీన్ స్క్రీన్ కానీ చేస్తే అవుతుందని చాలామంది వినటం వల్ల నేనైతే గ్రీన్ స్క్రీన్ చేశాను, కట్ వీడియోస్ చేయలేదు. సో గ్రీన్ స్క్రీన్ చేయటం వల్ల ఏమైందంటే, నేను ఏం తప్పు చేస్తే నాకు reused content వచ్చిందో చెప్తాను. ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ చాలా వీడియోస్ చేశాను, చాలా ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. ఆ ల్యాక్స్ వ్యూస్ వల్ల నేను మానిటైజేషన్కి అప్లై చేసుకునే బటన్ అయితే ఆన్ అయింది నాకు. ఆన్ అయిన తర్వాత అప్లై చేశాను. ఓకే, టూ స్టెప్స్ బాగానే అయిపోయాయి. థర్డ్ స్టెప్ అయితే వన్ డేలోనే కంప్లీట్ అయిపోయింది. Reused content అనేది వచ్చేసింది మనకి. అసలు ఎందుకు వచ్చింది ఏంటి అంటే, మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని మన ఛానల్లో అప్లోడ్ చేసుకోకూడదు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ అయితే, ఇన్స్టాగ్రామ్లో ఫిల్టర్స్ బాగుంటున్నాయి అని చెప్పేసి నేను చేసిన మిస్టేక్ ఇది. నేను అక్కడ చేసిన వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుని నా ఛానల్లో అప్లై అప్లోడ్ చేశాను. సెకండ్ మిస్టేక్ నేను చేసిన దాంట్లో వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేయటం ఒకటి, ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేసి దీంట్లో అప్లోడ్ చేయటం ఒకటి. ఆ రెండు కాకుండా ఇంకా మిక్స్డ్ కంటెంట్ అనేది చేశాను. యూజ్ కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలామంది చెప్పారు గ్రీన్ స్క్రీన్ చేయకూడదు చేయకూడదు అని, ఇప్పుడు కూడా చెప్తున్నారు. నేను చేసిన మిస్టేక్ అంటే గ్రీన్ స్క్రీన్ చేశాను, తప్పులేదు దాంట్లో. ఆ గ్రీన్ స్క్రీన్ చేసేటప్పుడు ఏదైతే ముందు ఫైవ్ సెకండ్స్ కానీ ఫిఫ్టీన్ సెకండ్స్ కానీ వీడియో వస్తుంది కదా, ఆ ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియోలో నేను ఇన్వాల్వ్ అవ్వలేదు. అదే నేను చేసిన తప్పు. ఇన్వాల్వ్ అవ్వకపోవటం, దానికి reused content అని రావటం, ఛానల్ మొత్తం చెత్త చెత్త అయిపోయి ఆఫ్ చేసేసాను కాస్త.
అంతేకాదు, ఈ గ్రీన్ స్క్రీన్ వల్ల కానీ కట్ వీడియోస్ వల్ల కానీ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. వీడియోస్ చేసుకోవచ్చు, కానీ దాంట్లో మన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండాలి. కట్ వీడియోస్ వల్ల అయితే మనకి జనాల్లోకి కొంచెం ఐడెంటిటీ అనేది వస్తుంది. గ్రీన్ స్క్రీన్ వల్ల మనం ఎక్కడో చిన్న ఫోటో పెడతాం కదా, అదైతే పెట్టకూడదు. ఎక్కువగా పెట్టేసి మన వెనకాల వేరే వాళ్ళు ఉన్నట్టుగా మనము దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దానికి తగ్గట్టుగా రియాక్షన్ అనేది ఇస్తేనే మనకి మానిటైజేషన్ అవుతుంది. reused అని కంటెంట్ అని రాదు. reused వచ్చిన తర్వాత reused అనేది పోవడానికి మనకి కొంత టైం అనేది పెడతారు. ఆ టైంలోపు మనం కొన్ని మనం ఏమైతే పెట్టామో వాటిని డిలీట్ చేయాలి ముందు ఛానల్లో నుంచి. ఎన్ని వీడియోస్ అయినా కావచ్చు, కానీ వాటిల్ని మనవి కానివి మనము డిలీట్ చేసేసేయాలి. ఆ డిలీట్ చేసిన తర్వాత నుంచి మన ఓన్ వీడియోస్ మాత్రమే మనం చెయ్యాలి, వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు నా ఫస్ట్ ఛానల్లో అయితే నేను అవన్నీ డిలీట్ చేసేసాను. ఓన్గా నా ఓన్ వాయిస్తో ఓన్ వీడియోసే పెడుతున్నాను. ఒక త్రీ మంత్స్ అనేది స్ట్రైక్ పడింది నాకు. ఆ కాపీరైట్ స్ట్రైక్ స్ట్రైక్ పడింది కదా, ఆ స్ట్రైక్ వల్ల త్రీ మంత్స్ దాకా మనకి మానిటైజేషన్ అప్లై చేయడానికి రాదు. ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్న మళ్ళీ మనకి అదంతా పోయి చక్కగా ఛానల్ అనేది మన ఛానల్ మనకు వచ్చేస్తుంది. దా ఈ మన ఈ ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు reused వల్ల మనకి ఏంటి ప్రాబ్లం, మనం ఎలాంటి వీడియోస్ పెట్టుకోవంటే ఇలా reused వస్తుందని చెప్పేసి మీకు ఒక ఐడెంటిటీ అని వస్తుంది కదా. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అంటే మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు నాకులాగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా ఛానల్ని. Three years back minimum knowledge కూడా లేదు నాకు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నేను ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వన్ అండ్ హాఫ్ మంత్లోనే మన chanal monetization అయింది. ఇంకో వన్ మంత్లో హండ్రెడ్ ల్యాక్ కంప్లీట్ అయిపోయి ఫుల్ మానిటైజేషన్ అయిపోతుంది. అంతేకాదు, ఈ ఛానల్లో నేను తెలుసుకోవటం వల్ల చాలా అడ్వాంటేజెస్ అయిపోతే నాకు యూజ్ అవుతున్నాయి. నే చాలామంది ఇప్పుడు కూడా మెసేజెస్ చేస్తున్నారు కామెంట్స్లో, ఏంటంటే షార్ట్స్ వల్ల వాచ్ టైం పెరుగుతుందా లేదా అని. షార్ట్స్ వల్ల వ్యూస్ తప్పితే మానిటైజేషన్ అస్సలు అవ్వదు, వాచ్ టైం అసలు పెరగదు. వ్యూస్ వస్తేనే మనకి మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు మీకు ముందు తెలిసింది కదా reused ఎందుకు పడుతుందని. వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసి అసలు పెట్టొద్దు. మనం కూడా వేరే ఛానల్లో పెట్టి డౌన్లోడ్ చేసి దీంట్లో అసలు పెట్టకండి. ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలాంటి డౌన్లోడ్ చేసి పెడితే మాత్రం reused అనే వస్తుంది. నేనైతే ఆ ఛానల్లో అన్నీ తీసేసాను. ఇప్పుడు నా ఓన్ వీడియోస్ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను.
ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఫార్టీ ఎయిట్ థౌజండ్ దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను దాన్ని వదులుకోదలుచుకోలేదు, దాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంతవరకు దానికి నాలెడ్జ్ లేకపోతే మాత్రం క్రియేటర్స్ ఎంతమంది ఉన్నారు మనకి యూట్యూబ్స్లో. మనం ఏదైనా కర్రీ రాకపోతే యూట్యూబ్ చూసి నేర్చుకుంటాం కదా, అలానే యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నాకులాగా కాకుండా మీరందరూ నేను చేసిన తప్పులు చేయకుండా ముందుగానే ఇవన్నీ తెలుసుకుని ఛానల్ స్టార్ట్ చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ ఏంటి, వన్ మంత్లోనే మీకు chanal monetization అయిపోతుంది. సో మేము చేసిన తప్పులు మీరు చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఈ చా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు షార్ట్స్ వల్లే మానిటైజేషన్ అయ్యింది, వ్యూస్ వల్ల. కొంతమంది కామెంట్స్కి ఇవి రిప్లై అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతవరకు నేను ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, లాంగ్ వీడియోస్కి మనకి రెస్పాన్స్ బాగుంది. ఇలాంటి లాంగ్ వీడియోస్ చేయడానికి నేను చాలా వరకు ట్రై చేస్తాను. మీకు ఏది యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం దానికి మాత్రం తప్పకుండా కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ చేయండి అంటే మాత్రం నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, డైలీ చూడండి మన వ్లాగ్స్. ఇంకా మన వీడియోని నేను పెట్టంగానే మీకు రావాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆల్ అనే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎప్పుడు నేను వీడియో పెట్టినా క్లిక్గా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.